మరొక 4 రోజుల్లో వైసీపీ మేనిఫెస్టో విడుదల కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు భారీ ఎత్తున ఒక భారీ బహిరంగ సభ వేదికగా 2024 మేనిఫెస్టోను విడుదల చేయబోతున్నారు. గతంలో చూసుకుంటే నవరత్నాలను ప్రజల మధ్యలో ఆయన పాదయాత్ర చేస్తున్న సమయంలో ఒక్కొక్క రత్నం ఒక్కొక్క సభ పెట్టి దాని గురించి వివరిస్తూ ప్రజలకు అర్థమయ్యేలా చెప్పి ఆ నవరత్నాలనే కాన్సెప్ట్ను ప్రజల మెదడులోకి చొచ్చుకుని వెళ్ళేలా చేశారు. ఆ ప్రయత్నం సక్సెస్ అయిందని చెప్పాలి. అందుకే ఆయన 2019లో భారీ విజయాన్ని మూటగట్టుకున్నారు. ఒక రికార్డు స్థాయిలో గెలుపు సాధించారు. ఇప్పుడు అలాగా సాధ్యం కాదు కాబట్టి మేనిఫెస్టోని విడుదల చేయబోతున్నారు. ప్రధానంగా సామాజిక పింఛన్ల విషయంలో లాస్ట్ టైం ఏదైతే చెప్పారో 3000 వరకు పెంచుకుంటూ వెళ్తానని, అయితే ఈసారి ఆ పింఛన్ని 4000 చేయబోతున్నారట. 4000 చేసి అక్కడి నుంచి పెంచుకుంటూ వెళ్ళి అవసరమైతే దాన్ని 5000 వరకు తీసుకెళ్తాము అనే హామీ కూడా ఇవ్వబోతున్నారట. ఇదే ఒక మెయిన్ హామీగా ఉండబోతోంది, ఒక ప్రధాన హామీగా ఉండబోతోంది మేనిఫెస్టోలో. ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ పింఛన్లు ప్రతి నెల 1వ తేదీన తలుపు కొట్టి మరీ ఇస్తున్న నేపథ్యంలో పింఛను అందుకుంటున్న లబ్ధిదారులందరూ చాలా సంతోషంగా ఉంటున్నారు. వాళ్ళని ఇంకా సంతోషపరిచేందుకు మెరుగైన సంక్షేమం పేరుతో, అలాగే ఒక ఘనమైన బలమైన సంక్షేమం పేరుతో సామాజిక పింఛన్ల మీద దృష్టి పెట్టబోతున్నారట. అది రేపు 18వ తేదీన వెలువడించే అవకాశం ఉంది అనే ప్రచారం అయితే జరుగుతుంది. చూద్దాం ఇది ఎంతవరకు వాస్తవం.